ఓం శాంతి. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, విలవేలుపులవుతారు. అయితే మనం ప్రతి దాంట్లోని కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క లైన్లో ఉంటారు. ఒకరు పట్టుదలతో పోలీస్ అవ్వాలని, ఒకరు డాక్టర్ అవ్వాలని, ఒకరు కలెక్టర్ అవ్వాలని, ఒకరు లాయర్ అవ్వాలని, ప్రతి ఒక్కరికి అనేకమైన టార్గెట్లు ఉంటాయి. అది డెఫినెట్గా అవుతున్నారు, నడుస్తుంది, చూస్తున్నాం. కొంతకాలం చదువుకున్న వాళ్ళు వ్యాపారవేత్త కావాలనుకుంటారు, నేను ఆ వ్యాపారం చేయాలి, పట్టుదల అన్నమాట, కృషి అంటే ఇటువంటి అవుతుంటాయి. సో ఇవన్నీ అంటే ప్రతి ఒక్కరిలోని ఆయా పాత్రలో ఆత్మలో ఇముడు ఉన్నాయి. అందుకు వాళ్ళకి ఏది అవ్వాలనుందో మనసు ఒకటికి రెండు మూడు సార్లు ప్రేరేపిస్తారు. నా మనసు ఒప్పుకోవట్లేదు, నా మనసు అదే చెయ్యాలని అనుకుంటారు. అప్పుడు ఏంటంటే మన మనసును చంపుకొని చేయకూడదు. మనసును చంపుకొని చేస్తే మళ్ళీ మన మనసు ఏంటవుతుందంటే శత్రువుగా తయారైపోతుంది. మిత్రుగా తయారైన బదులు మన మనసే శత్రువు, మన మనసే మిత్రువు, సహయోగం. దీనికే మన తండ్రి పరమాత్ముడు జ్ఞానం ఇచ్చినప్పుడు ఆ జ్ఞానంలోని సంశయం లేకుండా నిశ్చింతగా ఉండి పరిశీలించుకొని ఒకసారి ఆలోచించుకుంటే అయితే ప్రతి దాంట్లో మనం నడుస్తూ ఉండాలి, నడవడిక ఉండాలి. అయితే మనం కరెక్ట్ అయిన సంబంధం పరమాత్ముడితో పెట్టుకున్నప్పుడు ఆ లైన్కి ఇంకా ఏకాగ్రత సపోర్టింగ్ వస్తుంది. ప్రపంచంలో ఎంతోమంది చూస్తున్నాం, ఎంతోమంది పట్టుదలతో బయటకు వస్తారు, కొంతమంది ప్రయత్నిస్తారు, చేస్తారు, అయినా అవ్వదు. సో ఇక్కడ పరమాత్మ దానికోసం క్లియర్గా చెప్తాడు, నథింగ్ న్యూ. అది జరగకపోతే ఇంకో దాన్ని వేరే దాన్ని ట్రై చేసుకో, దాని మీదే పెట్టి జీవితాన్ని కొద్ది అంటే నీకు ఈ రూట్ కాకపోతే వేరే రూట్, వేరే రూట్ ఉంటే ఏదో రూట్. మనిషి అయిన తర్వాత మనిషికి ప్రతి మనిషికి ఒక విశేషత ఉంటుంది. 99 అవగుణాలు ఉన్న ఒక విశేషత ఉంటుందని నా తండ్రి పరమాత్మ చెప్తాడు. దాంట్లో మనం ఫాలో అయ్యాం అనుకోండి, డెఫినెట్ సక్సెస్ అవుతాం. మరి నిరుత్సాహపడకూడదు. ఇవన్నీ కర్మల తాలూకా రహస్యాలు కూడా ఉంటాయి. అందుకేంటంటే ఆహా నేను ఎన్నో చేశానంటాం, ఎన్ని కర్మలు చేసినా గత జన్మ తాలూకా కర్మలు కూడా మనకి నీళ్ళ వెంటాడుతుంటాయి. అక్కడ పాటలో ఎంతో సత్యం, కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి. ఎవరికైతే ఆ పాత్ర ఉందో వాళ్ళే కృషి చేస్తారు, వాళ్ళు తప్పితే వేరే ఒక్కరు చేయలేరు. ఇప్పుడు మనకు ఒక కార్యం పిలిచింది అనుకోండి, ఒక ఏదైనా కార్యాన్ని మనం ఒక వ్యక్తిని పిలుస్తాం, అతనే రావాలి. ఇప్పుడు చనిపోయేటప్పుడు అనుకోండి, మంగళవారం పిలుస్తాం అనుకోండి, అక్కడ రావాలన్నమాట. అతను డోలాకు డప్పులు కొట్టడానికి అక్కడ రావాలి, ఎందుకంటే అతనే రావాలి. ఇక్కడ చాకలవాడు పనిచేయడు, కుమ్మరివాడు పనిచేయడు, వేరే.